Hi hello friends, welcome to our channel.
మనం ఈరోజు మనసు మాట వినదు ఎపిసోడ్ 13 చూసేద్దాం. బయటికి వచ్చిన ఆద్యకి అప్పుడే లిఫ్ట్ వైపు వెళ్తున్న రిషి కనిపిస్తాడు. అది చూసిన ఆద్య అసలు ఏం జరగనట్టుగానే హాయ్ రిషి, గుడ్ మార్నింగ్ అని విష్ చేస్తుంది. ఆద్యని అలా నార్మల్గా చూసిన రిషి ఆద్య ముందులాగే తనతో మాట్లాడడంతో లోపల సంతోషంగా ఉన్నా పైకి మాత్రం అది ఏం కనిపించనివ్వకుండా తను కూడా గుడ్ మార్నింగ్ ఆద్య అని విష్ చేస్తాడు. ఇద్దరు ముందులాగే మాట్లాడుకుంటూ కిందికి వెళ్తారు. కింద మేనేజర్ మురళి రిషి కోసం కార్ దగ్గరే ఎదురు చూస్తూ ఉంటాడు. అతన్ని చూసిన రిషి తన కార్ దగ్గరికి వెళ్తాడు. ఆద్య కూడా క్యాబ్ బుక్ చేసుకొని షూటింగ్ లొకేషన్కి వెళ్తుంది. రిషి అతని మేనేజర్తో కలిసి కార్లో లొకేషన్కి వెళ్తాడు. షూటింగ్లో బ్రేక్ ఇవ్వడంతో రిషి క్రిష్ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అతని దగ్గరికి వచ్చిన మేనేజర్, రిషి మీ అసిస్టెంట్ లాంగ్ లీవ్ పెట్టాడు, ఏదో హెల్త్ ఇష్యూ అంట, ఇప్పుడు మీకు కొత్త అసిస్టెంట్ కోసం చూస్తున్నాం, రేపటిలోపు ఎవరో ఒకరిని అపాయింట్ చేస్తాం అని చెబుతాడు. సరే మురళి గారు అని చెబుతాడు రిషి. ఆ రోజుతో ఆద్య షూటింగ్ లాస్ట్ డే. తన సీన్స్ అన్నీ అయిపోవడంతో హోటల్కి వెళ్తుంది. తను వెళ్ళేసరికి అను తన కోసం హోటల్ లాబీలో వెయిట్ చేస్తూ ఉంటుంది. అను, నువ్వేంటే ఇక్కడ అని అడుగుతుంది ఆద్య. ఏం లేదే, ఊరికే వచ్చా, ఇంతకీ నీ ఫోన్ ఏది అని కావాలి అని అడుగుతుంది. అప్పుడు గుర్తుకు వస్తుంది నిన్న రెస్టారెంట్లో తన మొబైల్ మర్చిపోయిన విషయం. నాకు అసలు గుర్తే లేదు, మొబైల్ నీ దగ్గరే ఉందా అని అడుగుతుంది. అను కూడా ఇంకా ఆ విషయాన్ని పొడిగించకుండా తన దగ్గర ఉన్న ఫోన్ ఆద్యకి ఇచ్చేస్తుంది. ఇద్దరు రూమ్కి వెళ్ళి మాట్లాడుకుంటారు. కాసేపటి తర్వాత, సరే ఆద్య, నేను మళ్ళీ కలుస్తాను, గౌతమ్తో బయటికి వస్తా అని చెప్పాను, టైం అవుతుంది, వెళ్ళాలి అని చెబుతుంది. ఆద్య కూడా ఓకే అని రూమ్ బయట వరకు అనుతో పాటే వస్తుంది. అను వెళ్ళే వరకు అక్కడే ఉండి తను వెళ్ళాక ఒకసారి రిషి రూమ్ వైపు చూస్తుంది. అది లాక్ చేసి ఉండటంతో రిషి ఇంకా రానట్టు ఉన్నాడు అనుకుని లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళిన ఆద్య తన ఫోన్లో నైనా నుండి మిస్డ్ కాల్ చూస్తుంది. వెంటనే నైనాకి కాల్ చేసి మాట్లాడుతుంది. మాటల మధ్యలో రిషి కోసం అసిస్టెంట్ని వెతుకున్నట్లు చెబుతుంది నైనా. ఆ విషయం తెలుసుకున్న ఆద్య మేనేజర్ మురళికి అప్లికేషన్ పంపుతుంది. షూటింగ్ నుండి లేట్గా వచ్చిన రిషి అలసిపోయి ఉండటంతో రాగానే నిద్రపోతాడు. ఆద్య కూడా రిషి గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటుంది. ఉదయాన్నే మెలకువ వచ్చిన ఆద్య ఫోన్ చెక్ చేస్తుంది. అందులో ఉన్న మెసేజ్ చదవగానే పెదవులపైకి నవ్వు వచ్చి చేరుతుంది. హ్యాపీగా రెడీ అయ్యి షూటింగ్ జరుగుతున్న లొకేషన్కి వెళ్తుంది. మార్నింగ్ సీన్స్ ఉండడం వల్ల రిషి ముందుగానే షూటింగ్ సెట్కి వచ్చేశాడు. అప్పుడే షూటింగ్కి బ్రేక్ ఇవ్వడంతో చైర్లో కూర్చొని ఆద్య సీన్స్ నిన్నటికి అయిపోయాయి, ఇక తను ఆద్యని చూడలేను అని అనుకుంటూ ఉంటాడు. అలా ఆద్యని తలుచుకుంటూ దూరంగా చూస్తాడు. అప్పుడే లోపలికి వస్తున్న ఆద్య కనిపిస్తుంది.
తను చూస్తున్నది నిజమో కాదో అర్థం కాక కళ్ళు నలుపుకొని మరీ చూస్తాడు. అప్పుడు కూడా ఆద్యనే కనిపించడంతో రిషి మొహంలోకి ఒక్కసారిగా నవ్వు వచ్చి మాయమవుతుంది. ఆద్య రిషి దగ్గరగా వచ్చి అతనికి విష్ చేస్తుంది. రిషి కూడా నార్మల్గా విష్ చేసి, నువ్వేంటి ఇక్కడ, నీ వర్క్ అయిపోయిందిగా అని డౌట్గా చూస్తూ అడుగుతాడు. దానికి ఆద్య నవ్వుతూ, ఐఎమ్ ఆద్య, కొత్తగా జాయిన్ అయిన మీ అసిస్టెంట్ని అని తనని తాను పరిచయం చేసుకున్నట్లుగా చెప్పి అతని కోసం కాఫీ తీసుకురావడానికి అని కాఫెటీరియా వైపుగా వెళ్తుంది. రిషి మనసులో ఒక్కసారిగా మిక్స్డ్ ఫీలింగ్స్. ఆద్య అక్కడే ఉంది అని లోపలే సంతోషంగా ఫీల్ అవుతున్నాడు. కానీ బయటకు మాత్రం అది ఏం చూపించకుండా ఆద్యని కావాలి అని చాలా విసిగిస్తున్నాడు. అవసరం లేకున్నా సరే కావాలి అని ఆద్యకి ఆ పని ఈ పని అంటూ చెప్తూనే ఉన్నాడు. రిషి ప్రవర్తనకి ఆద్యకి కోపం వస్తున్నా కూడా నార్మల్గా ఉండడానికి ప్రయత్నిస్తూ అన్ని పనులు నవ్వుతూ చేస్తుంది. అలానే 4 రోజులు గడిచిపోయాయి. తర్వాత రోజు కూడా ఆద్య రిషికి ఏం కావాలో చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే బయట నుండి మాటలు వినిపిస్తాయి. ఆ గొంతు గుర్తుపట్టిన రిషి వెంటనే బయటకు వెళ్తాడు. అతని వెనకాలే ఆద్య కూడా బయటకు వస్తుంది. బయట ఇద్దరు ఆడవాళ్ళు నిల్చొని ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. అందులో ఒక ఆవిడకి 50 సంవత్సరాలు ఉంటాయి. కాస్ట్లీ శారీ కట్టుకొని హెవీ జ్యువెలరీతో చూడడానికి రిచ్గా కనిపిస్తుంది. రెండో అమ్మాయి రెడ్ కలర్ పార్టీ వేర్ వేసుకొని మొహానికి అరచెయ్యి మందం మేకప్ వేసి పెదాలకి ఎక్కడ జారి కింద పడుతుందో అనే అంత లిప్స్టిక్ వేసుకొని ఉంది. వాళ్ళని చూసిన రిషి, అమ్మా నువ్వేంటి ఇక్కడ, అయినా వస్తున్నట్టు ఒక్క మాట కూడా చెప్పనలేదు అని అడుగుతాడు. ఏంటి రిషి అలా అంటున్నావు? నిన్ను కలవడానికి పర్మిషన్ తీసుకొని రావడానికి నేనేమన్నా పరాయిదాన్నా ఏంటి అని అడుగుతుంది రజని. అమ్మా ఏం మాట్లాడుతున్నావు? నేను అలా అనడం లేదు. అమ్మా ఈ అమ్మ నీకు ఇంకా గుర్తుందా రిషి? అలా అంటావేంటమ్మా అని రిషి అడగగానే, ఇంకా ఎలా అనాలి? నేను నీకు ఏం చెప్పాను? నేహా నా ఫ్రెండ్ కూతురు, వెళ్ళి తనని కలిసి తనతో పరిచయం పెంచుకోమని చెప్పానా? కానీ నువ్వేం చేశావు? సరే అని మాట ఇచ్చినట్టే ఇచ్చి వెళ్ళి వెంటనే వర్క్ ఉందని తనని అక్కడే వదిలేసి వెళ్ళిపోయావు. నేహ ఎంత ఫీల్ అయి ఉంటుందో అని ఒక్కసారైనా ఆలోచించావా? కనీసం తనకి కాల్ చేసి సారీ అయినా చెప్పావా అని అడుగుతుంది రజని. అమ్మా చెప్పాను కదా, నేను ఇప్పుడు చేస్తున్న మూవీ షూటింగ్ కంప్లీట్ కావడానికి ఇంకా చాలా టైం పడుతుంది. అప్పటి వరకు క్రూ ఎప్పుడు పిలిస్తే అప్పుడే వెళ్ళాలి అని. అయినా సరే నేను ఏదో కావాలని చేసినట్టు పోర్ట్రేట్ చేస్తున్నావు అని కోపాన్ని దాచుకుంటూ నార్మల్గా చెబుతాడు రిషి. నాకు తెలుసు రిషి, నువ్వు ఇదే మాట అంటావు అని. అందుకే మీరు మీట్ అవ్వడానికి నేనే ఒక ప్లాన్ చేశాను. అది ఏంటి అంటే, నేహ ఇంకా కొన్ని రోజులు ఇక్కడే ఉంటుంది. నేను వాళ్ళ నాన్నగారితో ఆల్రెడీ మాట్లాడాను. తను తిరిగి వైజాగ్ వెళ్ళేలోపు తనే నిన్ను కలవడానికి రోజు ఇక్కడికే వస్తుంది. నీకు టైం సేవ్ అవుతుంది. అంతేకాకుండా మీరిద్దరూ ఒకరి గురించి ఒకరు తెలుసుకోవచ్చు. ఏమంటావు అని అడుగుతుంది రజని.
ఛ, అమ్మ ఏంటి ఇలా ఇరకాటంలో పెట్టింది? నాకు అసలు ఇప్పుడు పెళ్లి చేసుకోవడమే ఇష్టం లేదు. ఇప్పుడు కానీ ఈ విషయం అమ్మకి చెబితే ఇక అంతే, ఏం చెయ్యాలి అని ఆలోచనలో పడతాడు రిషి. రిషి అమ్మ అంటూ మాట్లాడడం చూసిన ఆద్య, హో తినేనా రిషి వాళ్ళ అమ్మ అని అనుకొని వాళ్ళ మాటలు అన్నీ జాగ్రత్తగా వింటుంది. వాళ్ళ మాటలు విన్నాక అప్పుడు అర్థమవుతుంది ఆ రోజు రిషి ఆ రెస్టారెంట్లో ఎందుకు ఉన్నాడో అని. వెంటనే రజని పక్కన ఉన్న అమ్మాయి వైపు చూస్తుంది. తిను ఆ రోజు రెస్టారెంట్లో చూసిన అమ్మాయినే కదా, అయితే తినే ఆంటీ చెప్తున్న ఆ నేహ అన్నమాట. చూడు ఎలా చూస్తుందో, దొంగ కొళ్ళు పట్టే మొహంది, రిషిని తినేసేలా చూస్తుంది అని జెలస్గా ఫీల్ అవుతుంది ఆద్య. తరువాత రజని మాటలు విన్న ఆద్య, ఏంటి ఈ చెంచు మొహందానికి నా రిషి కావాలా, నీ పని తొందరలోనే చెబుతా అని మనసులోనే నేహాని బండబూతులు తిట్టుకుంటుంది. Thank you for listening friends. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్లో తెలపండి. Bye bye.